Welcome to our YouTube channel BhaktiSugandham. నమస్కారం. భక్తి సుగంధం ఛానల్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను మీ సుగంధం రాంబాబు. మీరు మా ఛానల్కు అందిస్తున్న ఆదరణ, ప్రోత్సాహానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ ప్రేమ వలనే మేము ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని దిగ్విజయంగా కొనసాగించగలుగుతున్నాము. అయితే ఈరోజు నేను మీతో ఒక మహోన్నతమైన సంకల్పాన్ని, ఒక సత్కార్య ప్రారంభాన్ని పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతమైన గ్రంథాలున్నాయి. కానీ సకల ధర్మ సారాన్ని, మానవ జీవిత పరమార్థాన్ని, కర్మ యొక్క రహస్యాన్ని, భగవంతుని స్వరూపాన్ని అన్నింటినీ ఒకే చోట అత్యంత సరళంగా అందించినటువంటి గ్రంథం ఏదైనా ఉంది అంటే అది సాక్షాత్తు SrimadBhagavadGita మాత్రమే. అందుకే మా భక్తి సుగంధం ఛానల్లో నేను స్వయంగా నా యొక్క వ్యాఖ్యానంతో భగవద్గీత పారాయణ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రారంభించబోతున్నాను. భగవద్గీత కేవలం ఒక పవిత్ర గ్రంథం కాదు, అది మానవుడికి దొరికిన అపురూపమైన ఆత్మజ్ఞాన నిధి. కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన యోగ విద్య. ఒత్తిడిలో, గందరగోళంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి దారి చూపించే జ్యోతి. కురుక్షేత్ర సంగ్రామంలో ధర్మం, అధర్మం, బంధుత్వం, యుద్ధం అనే సుడిగుండంలో చిక్కుకున్న అర్జునుడికి శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి ఈ ఉపదేశం అప్పటి అర్జునుడికి మాత్రమే కాదు, ఈనాటి మన ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. భగవద్గీత అనేది ఎందుకు ముఖ్యం? మూడు ముఖ్య కారణాలను తెలుసుకుందాము. అందులో మొదటిది కర్మ సిద్ధాంతము. కర్మణ్యేవాధికారస్తే, మనం చేయవలసిన పని మీద మాత్రమే మనకు అధికారం ఉంది, దాని ఫలితం మీద కాదు. ఈ సత్యాన్ని నిత్య జీవితంలో ఎలా ఆచరించాలో గీత బోధిస్తుంది. రెండవది భక్తి మార్గం. అత్యంత సులభమైన మనసుకు శాంతినిచ్చే భక్తి యోగాన్ని, భగవంతుడికి చేరువయ్యే మార్గాన్ని ఇది స్పష్టంగా వివరిస్తుంది. మూడవది సంపూర్ణ జీవన విధానం. కోపం, దురాశ, అహంకారం వంటి మన అంతర్గత శత్రువులను జయించడం ఎలా, సమస్త ప్రాణులను సమదృష్టితో చూడటం ఎలా, ఒక సంపూర్ణ మానవుడిగా ఎలా జీవించాలో గీత మనకు నేర్పుతుంది. ఈ దివ్య గ్రంథాన్ని కేవలం చదివితే సరిపోదు, దానిలోని ప్రతి శ్లోకాన్ని, ప్రతి పదాన్ని ఆకళింపు చేసుకుని జీవితంలో ఆచరించడానికి ప్రయత్నించాలి.
ఇప్పుడు మా కార్యక్రమం యొక్క స్వరూపాన్ని మీకు స్పష్టంగా వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశ్యం భగవద్గీతలోని జ్ఞానాన్ని అందరికీ సులభంగా, లోతుగా అందించడం. మేము ప్రతిరోజు ఒకే ఒక శ్లోకం, అంటే కేవలం ఒక్క శ్లోకాన్ని మాత్రమే ఎంచుకుంటాము. ఆ శ్లోకాన్ని సరైన ఉచ్చారణతో రాగయుక్తంగా నేను స్వయంగా పాడుతాను లేదా పారాయణం చేస్తాను. ఆ శ్లోకంలో ఉన్నటువంటి ప్రతి పదానికి కూడా అర్థాన్ని స్పష్టంగా వివరించే ప్రయత్నం చేస్తాను. దీనివల్ల శ్లోకం యొక్క మూల భావం మీకు సులభంగా అర్థమవుతుంది. చివరగా ఆ శ్లోకం యొక్క సంపూర్ణమైన అర్థాన్ని మన దైనందిన జీవితానికి అది ఎలా అన్వయించుకోవాలో, కృష్ణ పరమాత్మ సందేశం ఏమిటో లోతుగా విశ్లేషిస్తాను. రోజుకు ఒక శ్లోకం చొప్పున ఈ కార్యక్రమం ద్వారా గీతలోని మొత్తం 700 శ్లోకాలను మనం పూర్తి చేస్తాము. ఈ ప్రయాణం పూర్తి కావడానికి కొంత సమయం పట్టొచ్చు, కానీ ఈ జ్ఞానయజ్ఞంలో మీరందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ పారాయణం కేవలం ఒక వీడియో ధారావాహిక మాత్రమే కాదు, ఇది మనందరి అంతరంగ శుద్ధికి, ఆత్మ జ్ఞానానికి జరిగే ఒక ఆధ్యాత్మిక సాధన. అందుకే మిత్రులారా, భగవద్బంధువులారా, నేను మిమ్మల్ని ఒక గొప్ప ప్రయాణంలోకి ఆహ్వానిస్తున్నాను. శ్రీకృష్ణ పరమాత్మ సారథ్యంలో మన జీవిత రథాన్ని సరైన మార్గంలో నడిపించడానికి సిద్ధమవుదాము. భగవద్గీత పారాయణం అనేది ప్రతి ఇంట్లో జరగాల్సిన, ప్రతి మనసులో నిలవాల్సిన అమృత ఘట్టం. ఈ రేపటి నుండి మా ఛానల్లో భగవద్గీత పారాయణ కార్యక్రమం మొదలు కాబోతుంది. ఈ సత్కార్యం దిగ్విజయంగా సాగడానికి, నా ప్రయత్నాన్ని విజయవంతం చేయడానికి మీ దీవెనలు, మీ ప్రోత్సాహం, మీ ఆశీస్సులు నాకు చాలా అవసరం. మీరంతా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసుకోండి. శ్లోకాన్ని శ్రద్ధగా ఆలకించండి, అర్థం చేసుకోండి మరియు మీ ప్రియమైన వారికి ఈ అమూల్యమైన జ్ఞానాన్ని పంచండి. అందరము కలిసి ఈ దివ్య జ్ఞానాన్ని స్వాగతిద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.